మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మొత్తం మీద ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 4 లక్షల ఎకరాలకి సాగునీరు రెండవ పంటకి ఇస్తుంది. ఇది చరిత్రలో ఒక అధ్యాయం. రైతాంగానికి అవసరమైన నీరు రెండు పంటలకి 4 లక్షల ఎకరాలకి నీరు ఇచ్చిన సందర్భం గతంలో ఎన్నడూ లేదు. నేను కూడా అనేక దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధిగా ఉన్నా ఇవాళ ఇటువంటి మహత్తరమైనటువంటి నీటి విడుదల కార్యక్రమంలో ఇందులో పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ ఈ నీటిని ఇవాళ విడుదల చేశామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. Thank you. ఈరోజు నెల్లూరు జిల్లా రైతాంగానికి రెండవ పంట నీరు విడుదల చేయడానికి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లు, డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు, నీటి సంఘాల అధ్యక్షులతోటి సోమశిల, తెలుగుగంగ ఎస్సీలు, వారి ఇంజనీరింగ్ సిబ్బంది, ఇతర ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రధానమైనటువంటి కార్యక్రమం జిల్లా రైతాంగ చరిత్రలో ఇది మళ్ళీ ఒక నూతన అధ్యాయం. గడిచిన 5 సంవత్సరాల కాలం నెల్లూరు జిల్లాలో రైతాంగానికి మొదటి పంట తర్వాత రెండవ పంటకు నీళ్లు ఇవ్వాలంటే అది ఒక పెద్ద యుద్ధమే జరిగేది. ఎప్పుడు ఐఏబి సమావేశం జరిగినా రైతాంగం మధ్య, ప్రాంతాల మధ్య, నాయకత్వాల మధ్య, శాసనసభ్యుల మధ్య కొట్లాటలు జరిగాయి. మా ప్రాంతానికి ప్రాధాన్యత కావాలంటే, మా ప్రాంతానికి ఎక్కువ నీరు కావాలంటే ఇలా గొడవలు పడ్డటువంటి గడిచిన 5 సంవత్సరాల కాలం. ఇవాళ ఎన్డీఏ కూటమి జాతీయ పార్టీ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో వచ్చాక నీటి నిలువ సామర్థ్యంతో పాటు నీటి విడుదలని, పంపిణీని కూడా క్రమబద్ధీకరించాలని, ఒక క్రమశిక్షణతో రైతాంగానికి నీటిని విడుదల చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇరిగేషన్ శాఖ మంత్రి గారు శ్రీ రామానాయుడు గారు, చీఫ్ ఇంజనీర్లు, సెక్రటరీలు అందరూ కలిసి గతంలోనే సోమశిల ప్రాజెక్టుని పరిశీలన చేయడం, నీటి విడుదల ఏ విధంగా ఉండాలనేటువంటి సూచనలు కూడా మాకు ఒక ఎస్ఓపి ఇవ్వడం కూడా జరిగింది. మొదటి పంట నీళ్లు తర్వాత రిజర్వాయర్ల సామర్థ్యంలో ఎంత మేరకు నీరుంది, ఉన్న అవసరాలు పోను మిగిలిన నీరు ఎంత భూమికి మనం ఇవ్వగలం రెండవ పంటకి అనేటువంటిది ఇవాళ అందరూ ఆలోచన చేశాక ఐఏబి సమావేశంలో దీని మీద చర్చ చేశాం. చర్చ చేసిన సందర్భంలో రెండవ పంట ఇవ్వడానికి అభ్యంతరం లేదు. దాదాపుగా ఆ సమావేశం జరిగే రోజుకి 52.5 టీఎంసీల నీరు సోమశిల ప్రాజెక్టులో ఉంది. అలాగే కండలేరు ప్రాజెక్టులో కూడా 47 టీఎంసీల నీరు అక్కడ కూడా నిల్వ సామర్థ్యం ఉన్నది. గత సంవత్సరం మొదటి పంటకి నీళ్లు విడుదల చేసే సందర్భంలో చాలా క్రమశిక్షణతో నీటి వృధా లేకుండా వర్షాలు పడినప్పుడు ప్రాజెక్టులో నీటిని నిలువ చేయడం, అవసరమైనప్పుడు నీటిని విడుదల చేయడం చేసినటువంటి ఒక మంచి ప్రక్రియ వల్ల ఇవాళ ఇంత నీరు మళ్ళీ దాదాపుగా 100 టీఎంసీల నీరు ఇవాళ మన జిల్లాలో నిలుపుకోగలిగాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండవ పంటకి నీరు విడుదల చేయాలి అన్నప్పుడు ఎలా విడుదల చేస్తాం, ఎక్కడెక్కడ విడుదల చేస్తామని అంటే, మామూలుగా అయితే రెండవ పంటకి నీరు 1,60,000 ఎకరాలకి రెండవ పంటకి నీరు ఇస్తామనేటువంటిది మనకున్నటువంటి పాత నిర్ణయాలు. ఎప్పుడైనా నీరు ఎక్కువ ఉంటే కొంత ఎక్కువ విడుదల చేసేవాళ్ళు. నాకు తెలిసి దాదాపుగా 35 సంవత్సరాల్లో అనేక ఐఏబిఎల్కి సమావేశాలకి నేను కూడా వెళ్ళాను సభ్యుడిగా. ఈ సంవత్సరం ప్రభుత్వ నిర్ణయాల ఫలితం, ఇంజనీరింగ్ అధికారుల యొక్క సమన్వయం, అలాగే రైతుల యొక్క కమిటీల నుంచి వచ్చిన ప్రాజెక్టులు, డిస్ట్రిబ్యూటరీలు, అలాగే నీటి సంఘాల అధ్యక్షులు వాళ్ళందరి సమన్వయంతో క్రమశిక్షణతో పాటించబట్టే ఇవాళ దాదాపుగా 100 టీఎంసీల నీరు ఈ రెండు రిజర్వాయర్లో మనకి మిగిలి ఉంది. ఈ నీటిని ఇప్పుడు రెండవ పంటకి ఇవ్వాలి అన్నప్పుడు ఒక పద్ధతి ప్రకారం ఇద్దామని ఆలోచన చేశాం. పెన్నా డెల్టాలో ఈ నీటిని 22.200 క్యూసెక్కుల నీటిని ఇవ్వాలని చెప్పి నిర్దేశించి, ఈ 22 టీఎంసీల నీరు కూడా ఏ విధంగా విడుదల చేయాలి అంటే పెన్నా డెల్టా 2 లక్షల ఎకరాలకు ఇవ్వాలని, కనుపూరు కాలువ 20,000 ఎకరాలకు, కావలి కాలువకు 74,000 ఎకరాలకు, ఉత్తర కాలువకి 35,000 ఎకరాలకు, దక్షిణ కాలువకి 35,000 ఎకరాలకి ఈ విధంగా విడుదల చేస్తే 3,64,000 ఎకరాలకి ఈ రెండవ పంటకి నీరు విడుదల చేస్తున్నాం. ఇవాళ మీ అందరితో కలిసి మరి సోమశిల జలాలని పెన్నార్ డెల్టా, అలాగే నాన్ డెల్టా ప్రాంతమైన కావలి, కనుపూరు కాలువలు, సోమశిల ఉత్తర దక్షిణపు కాలువలకు కూడా నీరు విడుదల చేశాం. దాదాపుగా 3,64,000 ఎకరాలకు 40 టీఎంసీల 400 క్యూసెక్లు అవసరమవుతాయని చెప్పి ఇవాళ మాకున్న అంచనా. ఈ అంచనా ప్రకారం ఉన్న 52 టీఎంసీల్లో మనకి త్రాగునీటికి కానీ, అలాగే ఎవాపరేషన్ లాసెస్ కానీ, సీపేజ్ లాసెస్ కానీ ఇవన్నీ కూడా కలుపుకొని మనకి ఇంకొక 10-12 టీఎంసీలు మిగులు చూసుకునే ఈ 40 టీఎంసీల నీటిని రైతాంగానికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. ఇక్కడ ఉన్నటువంటి మన high level canal పూర్తయితేనే మర్రిపాడు మండలానికి రైతాంగానికి నీళ్ళు ఇవ్వగలం. హై లెవెల్ కెనాల్ లేకపోతే అనంత సాగరంలోని ఉత్తరపు కాలువకు పైనున్న గ్రామాలు కానీ మొత్తం మర్రిపాడు మండలానికి కానీ నీరు ఇవ్వలేం. గతంలోనే దీన్ని అనుమతులు పొంది పనులు ప్రారంభించిన పోయిన 5 సంవత్సరాలు నిర్లక్ష్య ధోరణితో గత ప్రభుత్వం చేసినటువంటి అలక్ష్యం వల్ల ఆ పనులు జరగలేదు, ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు వాటికి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పడం, నిన్న మొన్న జరిగిన మా సమావేశాల్లో కూడా high level canal Veligonda project ద్వారా ఉదయగిరి, ఉదయగిరిలోని కొన్ని మండలాలకు, హై లెవెల్ కెనాల్ ద్వారా మర్రిపాడు, వింజమూరు లాంటి మండలాలకు పూర్తి సామర్థ్యంతో నీటిని ఇచ్చి తీరాలి. ఈ సంవత్సరం పనులు మొదలు పెడతామని చెప్పి ఆయన కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నీరు ఇవ్వడానికి అక్కడ నీటిని నిల్వ చేసుకుంటూ వ్యవసాయానికి కూడా నీరు ఇస్తున్నాం. దీనితో పాటు 15 టీఎంసీల నీరు తమిళనాడుకు మన రాష్ట్రం నుంచి విడుదల చేయాలి. ఆ 15 టీఎంసీల నీరు సోమశిల, కండలేరు రిజర్వాయర్లలో దాన్ని పొదుపు చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటికీ దాదాపు 5-6 టీఎంసీల నీరు తమిళనాడుకి సరఫరా చేయడం జరిగింది. ఈ వేసవి సమయంలో ఇంకా వారికి నీరు అవసరమైతే ఎంత నీరు అవసరమో అంతా కూడా ఇవ్వడానికి ఈ రెండు రిజర్వాయర్లలో మేము పొదుపు చేసుకుని నీటిని నిల్వ చేసి ఆ నిల్వ ఉన్న సామర్థ్యంలో సత్యసాయి గంగా కెనాల్ నుంచి తమిళనాడుకి నీరు త్రాగడానికి ఇవ్వడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు మనకున్నటువంటి సోమశిల, తెలుగు గంగా ఇరిగేషన్ అధికారులు. ప్రభుత్వం నుంచి కూడా అదేవిధంగా ఆదేశాలు ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం, ఆదేశాలు మొత్తం మీద ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 4 లక్షల ఎకరాలకి సాగునీరు రెండవ పంటకి ఇస్తుంది. ఇది చరిత్రలో ఒక అధ్యాయం. రైతాంగానికి అవసరమైన నీరు రెండు పంటలకి 4 లక్షల ఎకరాలకి నీరు ఇచ్చిన సందర్భం గతంలో ఎన్నడూ లేదు. నేను కూడా అనేక దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధిగా ఉన్నా ఇవాళ ఇటువంటి మహత్తరమైనటువంటి నీటి విడుదల కార్యక్రమంలో సోదర ప్రాజెక్టు కమిటీ సభ్యులు, అధ్యక్షులు, నాయకులు, ఇరిగేషన్ శాఖ అధికారులు అందరితోటి కలిసి ఇందులో పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ ఈ నీటిని ఇవాళ విడుదల చేశామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. Thank you.